హలో అండి, అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు ఈవినింగ్ స్నాక్లోకి రెసిపీ చేయబోతున్నాను. బ్రెడ్తో శాండ్విచ్ చేస్తున్నానండి. మొదటగా ఆలుల్ని ఉడకబెట్టుకొని స్మాష్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత అందులో కొంచెం సాల్టు, కొంచెం మిర్చి పౌడర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. అందులోన ఒక ఆనియను, ఒక చిన్న సైజు టమాటీ, చిన్న ముక్క క్యాప్సికమ్ వేసుకొని బాగా మిక్స్ చేసుకున్నాను. ఆ తర్వాత బ్రెడ్ స్లైస్ని తీసుకొని అందులో నా గ్రీన్ చిల్లీ సాస్ అయినా లేదంటే రెడ్ చిల్లీ సాస్ అయినా వేసుకొని బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఆ మిశ్రమం, ఆలు మిశ్రమం కూడా వేసుకొని బాగా స్ప్రెడ్ చేసుకొని దాని మీద ఇంకో బ్రెడ్ స్లైస్ని పెట్టుకోవాలి. పెట్టుకొని ఒక పక్కన పెట్టుకొని ఉంచుకోవాలి. ఆ తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులో ప్యాన్ వేడెక్కిన తర్వాత అందులో బటర్ వేసుకున్న తర్వాత అది కరిగాక ఈ బ్రెడ్ స్లైస్ని, ప్రిపేర్ చేసిన బ్రెడ్ స్లైస్ని పెట్టుకొని రెండు వైపులా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. అది చల్లగైన తర్వాత పీసెస్ లాగా కట్ చేసుకోవాలండి. దీనికి కాంబినేషను టమాటా కచ్చప్ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Bye bye.